హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. SSC GDకి సంబంధించి 2021, 2022 నోటిఫికేషన్ సంబంధించిన వాళ్ళు కొంతమంది అయితే సస్పెక్టెడ్ అనమాట, రిజెక్టెడ్ అని కూడా చెప్పలేము, సస్పెక్టెడ్లో ఉన్నారు వాళ్ళు. సో ఎందుకు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అని అంటే, సో ఇది ఎందుకు మీకు చెప్తానంటే ఇలాంటి సిచ్యువేషన్ మీరు తెచ్చుకోవద్దండి. సో అది ఒకసారి ప్రాబ్లం అయిందంటే మళ్ళీ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. సో అలాంటి పనులు చేయొద్దండి. వీళ్ళు చేసిన ప్రాబ్లం ఏమంటే మొదటి మిస్టేకు, ఫస్ట్ నోటిఫికేషన్ 2015లో నోటిఫికేషన్ వచ్చింది. 2015లో వచ్చిన నోటిఫికేషను 2017 కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ 2017 నుంచి మళ్ళీ ఒక్క నోటిఫికేషన్ లేదు. 2018, 19 మధ్యలో నోటిఫికేషన్ వచ్చింది. 2018 లాస్ట్లో 19 మధ్యలో వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు కరెక్ట్గా కరోనా టైం తగులుకునింది. ఎగ్జామ్ అయిపోయింది, ఫిజికల్ అట్టే పెండింగ్ పడిపోయింది. ఫిజికల్ అయింది, ఎగ్జామ్ ఫిజికల్ అయింది, తర్వాత అట్టే పెండింగ్ పడిపోయింది లాస్ట్ వరకు. మళ్ళీ అట్టే కరోనా పూర్తి కంప్లీట్ అయిపోయిన తర్వాత 2021లో లాస్ట్లో జాయిన్ అయినారు అందరూ ఆ నోటిఫికేషన్. తర్వాత 2022, 23 వరుస నోటిఫికేషన్లు వస్తున్నాయి. సో వీళ్ళు ఏం చేశారంటే 21 తర్వాత 22 నోటిఫికేషన్ ఉన్నాయి చూడండి. వీళ్ళు ఏం చేశారంటే పశ్చిమ బెంగాలు, తర్వాత అస్సోము, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మిజోరాము, తర్వాత వచ్చి నాగాల్యాండు, త్రిపుర, మణిపూరు, ఈ నార్త్ ఈస్ట్ స్టేట్లు, తర్వాత బీహార్కి సంబంధించిన ఆ సైడ్ సైడ్ పశ్చిమ బెంగాల్ నుంచి పైన స్ట్రైట్ వెళ్ళి రైట్ సైడ్ మొత్తం పూర్తిగా నార్త్ ఈస్ట్ స్టేట్లు మొత్తం ఏం చేసినాయంటే అక్కడక్కడ కొంతమంది రెసిడెన్సీ సర్టిఫికేట్, డొమిసైల్ సర్టిఫికేట్ రెండు ఒకటే పేర్లు. మనం రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటాం ఆంధ్ర వాళ్ళు, సో తెలంగాణ వాళ్ళు తెలంగాణ కూడా రెసిడెన్సీ అంటారు. సో ఈ నార్త్ సైడ్లో డొమిసైల్ అంటారు. సో డొమిసైల్ అన్నా రెసిడెన్సీ అన్నా రెండు ఒకటే అనమాట. సో వీళ్ళు ఏం చేశారంటే వెస్ట్ బెంగాల్లో కొంతమంది ఎక్కడైతే నక్సల్ డిస్టిక్లు ఉంటాయో, ఎక్కడైతే కట్ ఆఫ్ లాస్ట్ నోటిఫికేషన్ 2021 నోటిఫికేషన్లో లేకపోతే అంతకుముందు నోటిఫికేషన్లో ఎక్కడ కట్ ఆఫ్ తక్కువగా ఉంది, పోస్టులు ఎక్కువ ఎక్కడ ఉన్నాయి అని మొత్తం చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకొని ఎక్కడైతే పోస్టులు ఎక్కువ ఉండి కట్ ఆఫ్ ఎక్కడైతే తక్కువ పోతుందో వాళ్ళు అక్కడ అడ్రస్ అక్కడికి మార్చుకున్నారు. అడ్రస్ ఎలా మార్చుకున్నారంటే ఈ రెసిడెన్సీ సర్టిఫికేట్ యొక్క డీటెయిల్స్ మేము ఇక్కడే మా అడ్రస్ ఇక్కడే పర్మనెంట్గా ఏదో డోర్ నెంబర్ వేసినారు, వేసేసి తాత్కాలికంగా సర్టిఫికేట్ సృష్టించేసినారు. ఈ సృష్టించేయడం వల్ల ఒక ఆరుగురు దొరికారంట ట్రైనింగ్ సెంటర్లో. దొరకడం వల్ల సో వాళ్ళ వల్ల ఇప్పుడు ఆరుగురు దొరికారు. ఆరుగురు దొరకడం వల్ల మొత్తం డొంక డొంక తీగ లాగారు. మొత్తం లాగే కొంది దగ్గర దగ్గర 4000 మంది పైన పడినారు బయట. సో ఇలా బయటపడడం వల్ల ఇప్పుడు వాళ్ళు సస్పెక్టెడ్ అలాగే ఉన్నారు. వాళ్ళని రిజెక్ట్ చేయలేదు పూర్తిగా, వాళ్ళు చెక్ చేస్తున్నారు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నారు ఏంటి అని. కాలేజీలో ఒక చోట చదివి ఉన్నారు, ఉండేది ఊరేమో ఒక ఊరు, సర్టిఫికేట్ తీసుకునేదేమో ఇంకో ఊరు. అది ఊర్లు కూడా మారలే, డైరెక్ట్ డిస్టిక్లే మారిపోయినారు.
సో అలా డిస్టిక్లు మారిపోయి చేసినారు. కానీ వాళ్ళ డిస్టిక్లో ఇప్పుడు మన తెలంగాణ ఎక్స్టెండ్ అయినాయి డిస్టిక్లు, ఆంధ్రాలో ఎక్స్టెండ్ అయినాయి. కానీ అది గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, గవర్నమెంట్ ద్వారా అప్రూవల్ అయిన డిస్టిక్లు అనమాట. వాళ్ళకి అసలు ఏ గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి ఏం చేయలేదు, వీళ్ళే డిసైడ్ చేసుకునేసినారు. డిసైడ్ చేసుకుని వేరే డిస్టిక్లో పోయి రెసిడెన్స్ సర్టిఫికేట్లు క్రియేట్ చేసుకున్నారు. ఇలా క్రియేట్ చేసి అప్డేట్ చేయడం వల్ల వాళ్ళు ఇలా దొరికారు. ఆరుగురు దొరకడం వల్ల మొత్తం పట్టారు. ఇప్పుడు మొత్తాన్ని వెతుకుతున్నారు, అందరినీ చెక్ చేస్తున్నారు. సో ఎవరైనా సరే మన సౌత్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేకపోతే ఈ నోటిఫికేషన్ ఏమైనా ప్రాబ్లం అవుతుందనే డౌట్ మీకు రావచ్చు. సో మన సౌత్ వాళ్ళు 99% ఎవరు ఇలాంటి మిస్టేకులు చేయరు. అక్కడ ఎవరైనా ఒకరిద్దరు ఉంటే మనకు తెలియ చెప్పలేం, కానీ ఆ ఒకరిద్దరు కూడా దయచేసి అలాంటి మిస్టేకులు చేయొద్దండి. సో ఎందుకంటే చాలా మీరు కట్ ఆఫ్ కోసం కక్కుర్తి పడితే అది ఫ్యూచర్లో చాలా ప్రభావం పడుతుంది, ఈ జాబ్ కాకపోతే ఇంకోటి. సో నేను చాలాసార్లు చెప్పినాను, ఒక SSC GDకి రమ్మని నేను ఎప్పుడు చెప్పను. మీకు వందల రకాల అవకాశాలు ఉంటాయి, మీరు బాగా చదివితే చాలు, ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో జాబులు కొట్టుకోవచ్చు. సో ఈ నోటీస్ కనిపిస్తుంది చూడండి మీకు స్క్రీన్ మీద, ఈ నోటీస్ అదే. సో ఆల్రెడీ నేను నోటీస్ గ్రూప్లో పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకేదైనా ప్రాబ్లం అవుతుందని చెప్పి నేను గ్రూప్లో అయితే పెట్టలేదన్నమాట ఇంతవరకు. సో దీనివల్ల మీరు కూడా టెన్షన్ పడతారని చెప్పి మీకు క్లారిటీ ఇస్తాను. సో ఇలాంటి రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు మీ కాలేజ్ ఎక్కడైతే చదువుకున్నారు, సరే ప్రజెంట్ మీ కాలేజ్ చదువు ఎక్కడైనా కాలేజీ చదువుకోండి. తర్వాత ప్రజెంట్ ట్రెండ్ ఎక్కడ ఉన్నారు మీరు ప్రస్తుతానికి పర్మనెంట్గా ఎక్కడ ఉన్నారు, 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోండి. మన సౌత్లో మనం టెన్షన్ పడాల్సిన పని లేదు, మన సౌత్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కడ రావు. మన వాళ్ళు అలాంటి ఫ్రాడ్లు చేయరు, జరిగేవన్నీ నార్త్ సైడ్లే జరుగుతాయి. వాళ్ళు ఎక్కడ లేని పనికి మాలిన ఆలోచనలన్నీ వాళ్ళకే వస్తాయన్నమాట, తగులుకునేది కూడా వాళ్ళే అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ తేవద్దండి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే రిజెక్ట్ చేస్తారా లేకపోతే అట్లే ఉంచుతారా, అట్లయితే ఉంచకపోవచ్చు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు పూర్తిగా. ఎంక్వైరీ చేసి ఇలాంటి ప్రాబ్లం ఉంది అని అంటే మాత్రం వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. అట్లానే అందరినీ రిజెక్ట్ చేయరు, కొంతమంది రిజెక్ట్ చేస్తారు, కొంతమంది సిన్సియర్గా ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. జస్ట్ డౌట్తో అంతమంది లిస్ట్ ఉన్నది. సో మరి ఏం చేస్తారనేది మాత్రం ఇంతవరకు కన్ఫర్మ్ అయితే కాలేదు. కన్ఫర్మ్ అయిన వెంటనే అఫీషియల్ అప్డేట్ మళ్ళీ CRPF వెబ్సైట్లో ఇస్తాడు మళ్ళీ ఇంకోసారి. సో ఎంతమంది పోయినారని చెప్పి రిలీజ్ అయినప్పుడు తెలుస్తుంది. సౌత్ వాళ్ళు ఎవరు ఉండరు, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ నోటిఫికేషన్ మీద ప్రభావం అనేది ఎలాంటి పడదు. సో లేట్ అయితే మహా అయితే ఎలక్షన్ కోసం లేట్ చేయించాము, కానీ ఈ నోటీస్ వల్ల అయితే మీకు ఎలాంటి ప్రభావం అయితే ఉండదన్నమాట. సో ఎవరు 10th class marks card కానీ, సో చాలామంది రకరకాల డౌట్లు అడుగుతున్నారు, 10th class marks కార్డులో స్పేస్ ఉంది, ఇంకో దాంట్లో స్పేస్ లేదు, 10th class marks కార్డులో అడ్రస్ లేదు కదన్నా, నువ్వు 10th class marks కార్డులో అడ్రస్ ఉందని అని చెప్పి డౌట్ అడిగారు. నేను అనేది అడ్రస్ అంటే మీ నాన్న పేరు ఉంటుంది, మీ పేరు ఉంటుంది, మీ మదర్ పేరు ఖచ్చితంగా ఉంటుంది అనమాట, ఉంటుంది. సో అవుట్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా చూసుకోండి. మిగతా సర్టిఫికెట్లు ఆధార్ కార్డులో కావచ్చు, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికెట్లో కావచ్చు, లేకపోతే పాన్ కార్డులో కావచ్చు, ఇంకా దేంట్లోనే దేంట్లో అయినా సరే. కానీ మీ నాన్న ఆధార్ కార్డు, మీ అమ్మ ఆధార్ కార్డు తీసుకొని పోవాలంతే, కానీ దాన్ని ఏం పెద్ద వెరిఫికేషన్ చేయరు. మెజారిటీగా మీవే వెరిఫికేషన్ చేస్తారు, మీ సర్టిఫికేట్లే చూస్తారు. మీ సర్టిఫికేట్ 10th class marks కార్డులు ఎట్టుంటే మిగతా అన్ని సర్టిఫికేట్లు అలాగే ఉంటే చాలన్నమాట. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఒక 6 నెలల ముందు తీసుకున్నా లేకపోతే పాతదైనా కూడా ఏం ప్రాబ్లం లేదు. సో మళ్ళీ మీరు ఫిజికల్గా వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు మీకు అనేది నేను చెప్తాను ఖచ్చితంగా. సో అప్పుడు ఏమేమి సర్టిఫికేట్లు తీసుకు వెళ్ళాలనేది.
సో ఇదే ఈ ప్రాబ్లం ఇక్కడ క్రియేట్ అయింది. ఆ ఆరుగురు చేసిన తప్పుకి ఇది మొత్తం మీద ప్రభావం పడింది. అందరినీ చెక్ చేస్తున్నాడు. సో అందరినీ చెక్ చేసిన తర్వాత ఎవరైతే బయటపడతారో వాళ్ళ మీద కేసులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో తప్పు తప్పే అనమాట, ఎవరైనా అంతే, ఎవరు తప్పు చేసినా తప్పే అది. సో ఆ ప్రభావం అనేది ఎక్కడ తీసుకెళ్తుందో ఎంతవరకు పోతుందో మనకైతే తెలీదు. సో వేరే ఇంకేదైనా అప్డేట్ వస్తే చెప్తాను. ఇది వీడియో. Thank you.